నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించారు. ఆశా వర్కర్లు గత 32 సంవత్సరాల నుంచి విధుల్లో కొనసాగుతున్నామని, ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆశా వర్కర్లకు ఎగ్జామ్స్ పెట్టి పాస్ అయిన వారిని ఆశా వర్కర్లుగా కొనసాగిస్తామని చెప్పడం జరిగిందని, గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా గానీ ఆశా వర్కర్లు ఎటువంటి ఎగ్జామ్స్ లేకుండా కొనసాగించారు. గత ప్రభుత్వ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇదే విధంగా ఎగ్జామ్స్ పెడతామంటే ధర్నాలు, నిరాహార దీక్షలు చేసి ఎగ్జామ్స్ పెట్టకుండా పాత పద్ధతిలోనే కొనసాగించారు. కరోనా టైంలో ప్రజలు ఇండ్ల చుట్టూ తిరిగి కరోనా వ్యాధి వ్యాప్తి చెందిన వారందరినీ దగ్గర మా ప్రాణాలు పణంగా పెట్టి సేవలందించాము. ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి పాత పద్ధతుల్లోనే కొనసాగించాలని కోరుకుంటున్నాము.
పెట్టే విధానం, పెట్టే విధానం, పెట్టే విధానం. ప్రతి నెల 2వ తారీఖు జీతాలు, ప్రతి నెల 2వ తారీఖు జీతాలు, ప్రతి నెల 2వ తారీఖు జీతాలు, ప్రతి నెల 2వ తారీఖు జీతాలు. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం, ఫిక్స్డ్ వేతనం, ఫిక్స్డ్ వేతనం. చేయము పారితోషికం లేని పనులను, పారితోషికం లేని పనులను ఇవ్వాలి. ప్రతి పనికి పారితోషికం, ప్రతి పనికి పారితోషికం. చేయము సబ్ సెంటర్ డ్యూటీలు. ఆధ్వర్యంలో ఆశా వర్కర్లకు పెట్టేటువంటి ఎగ్జామ్ను రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మేము ఎందుకు ఆశా వర్కర్లకు ఎగ్జామ్ పెడుతున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. గతంలో చదువు వచ్చినా రాకపోయినా ట్యాబ్లెట్లు కలర్లు చూస్తే ఇస్తే సరిపోతుందని చెప్పారు. ఆ రకంగా 33 సంవత్సరాలుగా ఈరోజు ప్రజలకు సర్వీస్ చేసి అనేక అవార్డులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలోనే అవార్డులు పొందినటువంటి చరిత్ర మాకుంది. కానీ ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా మా చదువు అడుగుతున్నారు. మీరేం చదువుకున్నారు, మీరు ఎగ్జామ్ రాయాలి, మీ టాలెంట్ ప్రూవ్ చేయాలి, మీ టాలెంట్లో మీ ఎగ్జామ్ రాసి నట్లనే మీరు అందులో మెరిట్ ఉన్న వాళ్ళే ఆశాలుగా ఉండాలి, లేకపోతే లేదు అనే పద్ధతిలోనే అట్లా తొలగించేటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు ఆశా వర్కర్లకు ఎగ్జామ్ పెడుతున్నారు. అందుకే ఎగ్జామ్ పెట్టే విధానం తక్షణమే మేము రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడుగా ఈ పద్ధతిలోనే ఎగ్జామ్ పెట్టాలనే కుట్ర చేసింది. ఆ రకంగా ఎగ్జామ్ పెట్టడం సరైంది కాదని చెప్పేసి పెద్ద ఎత్తున ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసినటువంటి.
ఫలితంగా వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలని చూస్తుంది. ఒక పక్క ఎన్నికల ముందేమో మీకు ఆశా వర్కర్లకు 18,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఎగ్జామ్ పేరు పెట్టి ఎగ్జామ్ పేరు మీద టాలెంట్ ఉన్న వాళ్ళని తీసుకొని టాలెంట్ లేనటువంటి వాళ్ళను ఇంటికి పంపించేటువంటి కుట్రలు చేస్తూ ఉంది. ఇది సరైంది కాదు. ఈరోజు కరోనా ప్రాణాంతక జబ్బు, అట్లాంటి ప్రాణాంతక జబ్బును కూడా మేము అరకట్టాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తక్షణమే ఎగ్జామ్ పెట్టే విధానాన్ని రద్దు చేయాలి. గతంలో మాదిరిగా ప్రతి నెల 2వ తారీఖే మాకు వేతనాలు ఇవ్వాలి. అట్లాగే పని పారితోషికం లేని మేము పనులు చేయము. ప్రతి పనికి పారితోషికం అన్న ఇవ్వాలి, లేదా ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు తన మేనిఫెస్టోలో 18,000 రూపాయలు ఇస్తానని ఆశా వర్కర్లకు హామీ ఇచ్చారు. ఆ 18,000 రూపాయలు ఇవ్వాలి. మాకు ఇన్సూరెన్స్ కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ, పిఎఫ్, రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలి. అట్లాగే అధికారుల నుంచి ఒత్తిళ్లు ఆపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.